వైసీపీ సీనియర్ నేత ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి సంచలన కామెంట్ చేస్తూ ఉంటారు. ఆయనలో ఇంత ఫైర్ ఉందని ఓటమి తర్వాత కానీ జనాలకు పెద్దగా తెలిసింది లేదు. లేటెస్ట్గా ఆయన ఒక వీడియో బైట్ వదిలారు. అందులో అనేక అంశాలను ప్రస్తావించారు. వైసీపీ మంచి పనులు చేసింది చెప్పుకోలేక ఓడింది, ఇక విపక్షంలోకి వచ్చాక కూడా నిందలు పడుతోంది అని అన్నారు. ఇప్పటికైనా వైసీపీ అధినాయకత్వం తీరు మారాలని అన్నారు. చంద్రబాబు ఏకంగా తిరుమల తిరుపతి దేవుడు లడ్డూతోనే వైసీపీ మీద భారీ నింద వేశారు అని కేతిరెడ్డి అన్నారు. ఇందులో వైసీపీ తప్పు చేసింది లేదని అన్నారు. అయితే ఆ విషయం అయినా వైసీపీ అధినాయకత్వం బాహాటకంగా వచ్చి జనాలకు చెప్పాల్సి ఉందని అన్నారు. జగన్ తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకుని అక్కడే సత్యప్రమాణం చేస్తే ఈ విషయంలో రాజకీయ విమర్శల నుంచి తప్పించుకోవచ్చని సలహా ఇచ్చారు. అలా కాకుండా ఊరుకుంటే జగన్తో పాటు వైసీపీ కూడా నష్టపోతుందని అన్నారు. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు ఈ విషయంలో వాస్తవాలు ఏమిటి అన్నవి నిరూపించాల్సి ఉందని అన్నారు. మరోవైపు వైసీపీ నుంచి తాను బయటకు వెళ్లేది లేదని అన్నారు. తన మీద కూడా వార్తలు ప్రచారం చేస్తున్నారు, అవన్నీ తప్పు అని ఖండించారు. తాను వైఎస్ఆర్ కుటుంబంతోనే రాజకీయం చేస్తాను అని అన్నారు. గెలుపు ఓటములు సాధారణం అని, ఓడితే పార్టీని వీడిపోవడం తప్పు అన్నారు. ఇదిలా ఉండగా ముందు వైసీపీని చక్కదిద్దుకుని ఆ మీదట బయట శత్రువులతో పోరాడితే ప్రయోజనం ఉంటుందని కేతిరెడ్డి అన్నారు. వైసీపీని పూర్తిగా వాడుకుని బాగుపడిన వారు అంతా ఇప్పుడు వీడిపోతున్నారు అని అన్నారు. పార్టీలో ఉన్న చెత్తను బయటకు పంపించాలని, పూర్తి ప్రక్షాళన చేయాలని కూడా ఆయన జగన్కి సూచించారు. ఓటమి ఎవరికి ఎప్పుడూ శాశ్వతం కాదని, వెలుగు నీడల మాదిరిగా ఓటమి తర్వాత విజయం ఉంటుందని ఆయన అన్నారు. వైసీపీ కూడా అధికారంలోకి తప్పకుండా వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. దీనికి ఒక లాజిక్ పాయింట్ చెప్పారు. ఏపీ ఓటర్లలో ఆంక్షలు ఎక్కువ అయ్యాయని అన్నారు. అందువల్ల ఎవరెంత మేలు చేసినా వారు ప్రతి ఐదేళ్లకు మార్పుని కోరుకుంటారని, ఆ విధంగా వచ్చే ఎన్నికల్లో విజయం వైసీపీదే అని ఆయన అన్నారు. అదే సమయంలో మంచి పోస్టింగుల కోసం కొందరు అధికారులు వ్యవహరిస్తున్న తీరుని ఆయన తప్పుపట్టారు. మొత్తానికి కేతిరెడ్డి చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.